సాక్షాత్తు మృత్యుదేవత అయిన Yama కూడా ఎవరి అనుమతి కోసం వేచి ఉంటాడో, కాలస్వరూపుడై మోక్షనగరమైన కాశీని ఎవరు కాపలా కాస్తారో ఆ కాలభైరవుడి గురించే ఈ చర్చ.
ఈయన కథ చాలా అంటే చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
అవును. ఒకానొక సమయంలో బ్రహ్మకి అహంకారం పెరిగిపోయి శివుడికన్నా తానే అధికుడునని ప్రకటించుకున్నాడు.
అప్పుడు శివుడికి కోపమొచ్చింది.
చాలా ఆగ్రహం వచ్చింది. వెంటనే తన మూడవ నేత్రాన్ని తెరిచాడు. ఆ తేజస్సు నుంచే కాలభైరవుడు ఉద్భవించాడు.
ఆవిర్భవించిన వెంటనే బ్రహ్మకి 5 తలలు ఉండేవి కదా, అందులో అహంకారానికి ప్రతీకగా ఉన్న 5వ తలను తన గోటితో ఖండించేశాడు.
సృష్టికర్తను అలా చేయడం పెద్ద పాపం కదా, బ్రహ్మహత్యా పాతకం అంటారు.
ఖచ్చితంగా. ఆ పాపం వెంటనే భైరవుణ్ణి చుట్టుకుంది. ఆయన ఖండించిన ఆ బ్రహ్మ కపాలం అంటే ఆ పుర్రే ఆయన చేతికి అతుక్కుపోయింది. అందుకే ఆయనకు కపాలికుడు అని కూడా పేరు వచ్చింది. ఆ బ్రహ్మ కపాలాన్ని చేతిలో ధరించినవాడు అని అర్థం.
మరి ఆ పాపం పోవడానికి ఏం చేశారు? చాలా చోట్ల తిరిగారని అంటారు.
నిజమే. ఆ పాప ప్రక్షాళన కోసం ఎన్నో పుణ్యక్షేత్రాలు, తీర్థాలు తిరిగాడు. కాని ఆ కపాలం మాత్రం చేతిని వదలలేదు. ఎప్పుడైతే కాశీనగరంలో అడుగుపెట్టాడో సరిగ్గా ఆ క్షణమే చేతికి అంటుకుపోయిన ఆ బ్రహ్మ కపాలం జారి కింద పడిపోయింది. అందుకే ఆ ప్రదేశం ఇప్పటికీ కపాలమోచన తీర్థంగా ప్రసిద్ధి చెందింది.
అందుకే కాశీని మోక్షద్వారం అంటారు. శివుడు ఆయన్ని కాశీనగరానికి కొత్వాల్ అంటే రక్షకుడిగా నియమించడం వెనుక కారణం కూడా ఇదేనేమో.
ఖచ్చితంగా అదే. ఆ తరువాత శివుడు కాలభైరవుడిని శాశ్వతంగా కాశీనగరానికి క్షేత్రపాలకుడుగా అంటే కొత్వాల్గా నియమించాడు. కాలభైరవుని అనుమతి లేకుండా ఎవ్వరూ, అంటే ప్రాణంతో ఉన్నవారైనా మరణించినవారైనా సరే, కాశీనగరం లోపలికి రాలేరు, అలాగే బయటకు వెళ్లలేరు. కాశీక్షేత్రంలో యమధర్మరాజుకు కూడా అధికారం లేదని చాలా ప్రగాఢమైన నమ్మకం. మరణాన్ని శాసించేది కూడా కాలభైరవుడే అక్కడ.
అందుకే Kashi విశ్వనాథుడిని దర్శించుకునే ముందు భక్తులు కాలభైరవుని దర్శించుకోవడం ఒక ఆనవాయితీ అయిందా?
అవును, అది తప్పనిసరిగా పాటిస్తారు. ముందు కొత్వాల్ అనుమతి తీసుకోవాలి కదా.
ఇక్కడ పూజలు కూడా చాలా విభిన్నంగా ఉంటాయని విన్నాను. అంటే పూలు, పండ్లు కాకుండా మద్యం, మినుములు, ఆవనూనె లాంటివి సమర్పిస్తారట. ఎందుకలా?
నిజమే, పూజలు చాలా విలక్షణంగా ఉంటాయి. ఆగమ తంత్రశాస్త్రాల ప్రకారం చూస్తే ఈ మద్యం వంటివి సమర్పించడం భోగలాలసత్వానికి చిహ్నం కాదు.
మరి దేనికి?
భక్తుల నుంచి వచ్చే తామసిక గుణాలని, అంటే నెగిటివ్ ఎనర్జీని ఆయన స్వీకరించి వాటిని పరివర్తన చెందిస్తాదనడానికి అదొక ప్రతీకన్మాట. ఆయన వాహనం శునకం, అంటే కుక్క కదా.
అవును.
కాబట్టి ఆలయం దగ్గర ఉండే కుక్కలకు ఆహారం పెట్టడం కూడా ఆయనను ప్రసన్నం చేసుకునే ఒక మార్గంగా భక్తులు నమ్ముతారు.
ఇంకో విషయం, Varanasi లోని Kala Bhairava మందిరంలో మూల విరాట్టుకు పాదాలు కనిపించవని కూడా అంటారు. దాని వెనుకేదైనా ప్రత్యేక కారణముందా?
అవును. మూలవిరాట్టు పాదాలు లేకుండా ఉండటానికి కారణమేంటంటే, ఆయన నిరంతరం కాశీనగరమంతా సంచరిస్తూ ఉంటాడని నమ్మకం.
అంటే క్షేత్రాన్ని రక్షిస్తూ, ఆత్మలను గమనిస్తూ తిరుగుతూనే ఉంటారా?
సరిగ్గా. ఇవన్నీ కూడా ఆయన కేవలం భైరవుడు కాదు, కాలభైరవుడు అనే విషయాన్ని నొక్కి చెబుతాయి.
అందుకే కాశీలో కాలం కూడా ఆయన ఆధీనంలో ఉంటుందని అంటారా? అక్కడ మరణించిన వారికి మోక్షం లభిస్తుందని గట్టి నమ్మకం కదా?
ఖచ్చితంగా. కాశీఖండం ఏం చెబుతోందంటే, కాశీలో ఎవరైనా మరణిస్తే వారి చెవిలో స్వయంగా కాలభైరవుడే తారక మంత్రం అంటే ఓం నమః శివాయ అని ఉపదేశిస్తాడట.
అలా ఉపదేశించడం వల్ల
వారిని జననమరణ చక్రం నుంచి విడిపించి నేరుగా మోక్షాన్ని ప్రసాదిస్తాడని ప్రగాఢ విశ్వాసం. అందుకే కదా మణికర్ణిక ఘాట్లో చితులు ఎప్పుడో మండుతూనే ఉంటాయి. అక్కడ మరణం ఒక ముగింపు కాదు, అది మోక్షానికి ఆరంభం.